నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు నున్నా విజయవాడ ఏరియాలో ఉన్నటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం మా ఛానల్ని ఉపయోగించుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి నున్నా విజయవాడ ఏరియాలో ఉన్న 80 సెంట్ల ల్యాండ్ అండి. ఈ ల్యాండ్కి 100 అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డు బైపాస్ ఉందండి, లోకల్ బైపాస్ ఉందండి. ఈ బైపాస్ రోడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క 80 సెంట్ల ల్యాండు, ఈ యొక్క ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేస్ ఉన్నటువంటి ఈ లోకల్ బైపాస్ ల్యాండు మనకి నున్న ఏరియాలో ఉందండి. నున్న, గుణదల, అలాగే విజయవాడ ఈ ఏరియాలో ఉన్నటువంటి లోకల్ బైపాస్ ఫేస్ ఉన్నటువంటి నార్త్ ఫేస్లో ఈ యొక్క ల్యాండ్ ఉంది. ఇది 80 సెంట్లుగా ఉందండి. ఈ 80 సెంట్లుగా ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు మనకి నున్న బైపాస్ ఆనుకుని నార్త్ ఫేస్తో ఉందండి. ఈ యొక్క ల్యాండ్ మనకి కమర్షియల్గా యూజ్ అవుద్దండి. ఈ ల్యాండ్ ముందు మనకి నున్న మ్యాంగో మార్కెట్ అతి దగ్గరగా ఉంటుంది. అలాగే విజయవాడ నూజివీడు హైవే రోడ్డు కూడా అతి దగ్గరగా ఉంటుంది. మరియు గుణదల విజయవాడ పవర్ గ్రిడ్ 4 రోడ్ల జంక్షన్ కూడా అతి దగ్గరగా ఉంటుంది. ఇది అన్ని రోడ్లకి దగ్గరగా ఉన్నటువంటి జంక్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క 80 సెంట్ల ల్యాండు మీకు పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ యొక్క ల్యాండ్ మనకి అపార్ట్మెంట్లకి, గోడౌన్స్కి, కంపెనీస్కి, పెట్రోల్ బంక్కి అన్ని రకాలుగా కూడా యూజ్ అయ్యేటువంటి ఈ ల్యాండు నార్త్ ఫేస్తో నున్న బైపాస్ ఏరియాలో ఉందండి. ఈ యొక్క ల్యాండ్ మనకి సేలుకుంది. ఇది మనకి ఎకరం 10 కోట్ల రేట్లో, అంటే సెంటు 10 లక్షల రేట్లో మనకి సేలుకుంది. ఇది రేటు నెగోషియబుల్ అండి, మనం రేటు మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క సైట్ మీకు నచ్చినట్లయితే ఒకసారి విజిట్ చేయండి తప్పనిసరిగా. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది రామవరప్పాడు రింగికి మనకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే విజయవాడ అజిత్ సింగ్ నగర్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సైట్ మనకి మ్యాంగో మార్కెట్కి ఆపోజిట్లో ఉన్నటువంటి నున్న లోకల్ బైపాస్లో ఉంటుందండి. ఈ సైట్ తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది హాస్పిటల్స్కి, గోడౌన్స్కి, అలాగే అపార్ట్మెంట్లకి మరియు పెట్రోల్ బంకులకి అటువంటి కమర్షియల్ ల్యాండ్కి ఉపయోగపడేటువంటి ఈ సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. దీని యొక్క అవసరాన్ని బట్టి మీరు వినియోగించుకోండి. ఇది సెంటు 10 లక్షలుగా చెప్తున్నారు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.